జై శ్రీరామ్ అండి. ఇవాళ టాపిక్ ఏంటి అంటే, ఎదుటి వాళ్ళని ఏది చేసినా విమర్శించడం మనందరికీ ఎవరో ఒకళ్ళు ఏదో టైంలో మనం ఏది చేసామనే దానికంటే కూడా ఎదుటి వాళ్ళు ఏ తప్పు చేస్తారా లేకపోతే ఎలా చేస్తారా దాన్ని విమర్శిద్దామనే లోనే మన జనం కానీ మనం కానీ అందరం ఉన్నాం ఆ టాపిక్లో. ఇవాళ టాపిక్లోకి వెళ్తే, ముఖేష్ Ambani ఇంట్లో పెళ్లి సందడి స్టార్ట్ అవ్వంగానే ఆయన గురించి, ఆయన కొడుకుల గురించి, కోడళ్ళ గురించి ఇంత బంగారం పెట్టారు, అన్ని వజ్రాలు పెట్టారు, అంత చేశారు, ఇంత చేశారు అని చెప్పి బయట ఇష్టం వచ్చినట్టుగా ప్రచారాలు చేస్తున్నారు. సరే, నాకు తెలియక అడుగుతాను, ఇదివరకు రోజుల్లో అయితే మధ్యతరగతి వాడు పెళ్లి చేసుకుంటుంటే కూతురు కానీ ఎవరిదన్నా ఎవరి ఇంటికైనా వెళ్ళి అప్పు అడిగి, మా అమ్మాయి పెళ్ళి అయ్యా ఏదైనా అప్పు ఇవ్వండి, ఏదైనా పంటలు రాగానేనో లేకపోతే మా ఏదైనా బోనస్ రాగానే ఇస్తామని చెప్పి తెచ్చుకుంటే అప్పుడు వాళ్ళు విమర్శించేవాళ్ళు. ఏమని అంటే, అంత గొప్ప సంబంధానికి ఎందుకు వెళ్ళావు, అంత ఖర్చు పెట్టి ఎందుకు చేయటం, అప్పు చేసుకుని పెళ్లి చేసుకోవడం ఎందుకు, ఇలాంటి డైలాగులన్నీ బంధువులు కొడుతూ ఉండేవాళ్ళు. ఏది మా అమ్మాయి పెళ్ళి కుదిరింది, మాకు ఏదైనా సహాయం చేయండి అనగానే బంధువులు బయటకు వచ్చేసి ఇలాంటి సంబంధం చేసుకోవాల్సిన అవసరం ఏంటి అని చెప్పి డైలాగులు కొట్టేవాళ్ళు. సరే, టాపిక్లోకి వెళ్తే, ఆడపిల్ల ఇంట్లో పెళ్ళెందుకు చేస్తారు అంటే, మాకు ఇంత బలగం ఉంది, మాకు ఇంతమంది తెలిసిన వాళ్ళు ఉన్నారు, మా జోలికి కానీ మా అమ్మాయి జోలికి కానీ మా అమ్మాయిని కనుక పువ్వుల్లో పెట్టి చూసుకోకపోతే మాకు ఇంత కెపాసిటీ ఉంది అని తెలియపరచడం కోసమే తల్లిదండ్రులు కన్యాదాన రూపంలో ఆడపిల్ల ఇంట్లో పెళ్లి చేసేవాళ్ళు ఇద్దరు రోజుల్లో. దేనికోసం అంటే వాళ్ళ బలం చూపించుకోవడం కోసం. నిజం, చాలామంది నేను అత్తగారి టాపిక్ చెప్పినప్పుడు మా నాన్న వాళ్ళు అప్పులు చేసి అవి చేసి ఇవి చేసి పెళ్ళిళ్ళు చేస్తున్నారు, ఈ లాంఛనాలను అడుగుతున్నారు, మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు అంటే, ఇప్పుడు నేను చెప్పేది కూడా అదే, లాంఛనాలు ఎక్కువ పెట్టినా కట్నాలు ఇచ్చుకోలేకపోయినా మనం అలాంటి సంబంధాలకు వెళ్లకుండా మనకు తగ్గ సంబంధాలు చేసుకోండి అమ్మా అని చెప్తారు మిడిల్ క్లాస్ వాళ్ళకి. ముఖేష్ Ambani ఇంట్లో పెళ్లి కూడా 1000 కోట్ల రూపాయలతో పెళ్లి ఖర్చు అవుతుంది, ప్రీ వెడ్డింగ్ ఖర్చు అంటే దాని గురించి జనాలంతా చాలా విచిత్రంగా మాట్లాడుతున్నారు. ఇవాళ నేను ఒక ఫంక్షన్కి వెళ్తే దాంట్లో కూడా ఇదే టాపిక్. ఇంకోటి చూడండి, నేను నిన్న ఆయన ఒక వీడియో చూశాను ఆయనది, ముఖేష్ Ambani గారిది. అతిథి దేవో భవ, మీరందరూ మా ఇంటికి వచ్చినందుకు మీరందరూ నాకు అతిథులు, దేవుళ్ళతో సమానం నాకు అని చెప్పి ఒక మైక్ తీసుకుని తన కోడల గురించి, తన కొడుకు గురించి, తన ఫ్యూచర్ గురించి, వాళ్ళ ఎదుగుదల గురించి ఆయన చెప్తూ అతిథి దేవో భవ అని చెప్పి స్టార్ట్ చేశాడు. నమస్కారం, వంగి నమస్కారం పెట్టాడు కుబేరుడు.
నాకేం ముఖేష్ Ambani బంధువు కాదు, నాకు ఆయనకి బిజినెస్లు ఏం లేవు. ఎందుకని అంటున్నానంటే ఒక మనిషి చేసిన మంచి పనిని మనం దానికి ఒప్పుకొని బయటికి రాదు. అది ఎంతసేపు అతను ఖర్చు పెట్టాడు, అతను అలా చేస్తున్నాడు, అతను ఇలా చేస్తున్నాడు అనే కానీ మనం చూడండి 20 ఏళ్ళకు ఒకసారి పెళ్లి చేస్తాం. అంటే ఇప్పుడు 20 ఏళ్ళప్పుడు మనం 25 ఏళ్ళప్పుడు మన కొడుకు పెళ్లి చేస్తాము అంటే నెక్స్ట్ మళ్ళీ వాడి కొడుకు పెళ్ళి వచ్చేదాకా కూడా, వాడి కూతురు పెళ్ళి వచ్చేదాకా మన ఇంట్లో ఏ ఫంక్షన్లు ఉండవు. కానీ అదే ముఖేష్ Ambani ఇంట్లో మనందరం గమనిస్తే ఒక దీపావళికి గ్రాండ్గా సెలబ్రేషన్ చేస్తారు, ఒక వినాయక చవితి గ్రాండ్గా పిలుస్తారు, పిలిచి ప్రతి ఒక్కళ్ళకి భోజనాలు పెడతారు. డబ్బు ఉంది కాబట్టి పెడతారా మేడం అనొచ్చు. మనం కనీసం పక్కవాడు ఐదుగురికి మనం పెడుతున్నామా? ఆయన పెడుతున్నాడంటే ఆయన వల్ల ఎంతమంది ఉపాధి పొందుతున్నారు? ఒక టెంట్లు వేసేవాళ్ళు, డెకరేషన్ చేసేవాళ్ళు, భోజనాలు వచ్చేసేవాళ్ళు, వాటర్ బాటిల్స్ వాళ్ళు, ఎంత ఎంత ఆదాయం, ఎన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకుంటున్నాడు. ఆయనే కదా ఖర్చు పెట్టుకుని జనం అందరికీ భోజనాలు పెట్టి చేసుకుంటున్నాడు. ఆయన సొంత కొడుకు పెళ్లి చేసుకుంటున్నా కూడా జనాలు ఓర్చుకోలేక ఏమనుకుంటున్నాడు, నిమిషానికి ఆయన ఖర్చు ఎంతో తెలుసా, నిమిషానికి 23 కోట్లు ఖర్చు పెడతాడు, లేకపోతే అంత ఖర్చు పెడుతున్నాడు. ఏంటండి ఇది? సరే, గుజరాత్లో jamnagarలో పెళ్లి చేస్తున్నాడు, ఆయన బిజినెస్ విస్తరించుకోవడానికి చేస్తున్నాడు అన్న నిజమేగా. ఎవరైనా మన ఇంట్లో మన పిల్లలు పెళ్ళిళ్ళు చేస్తుంటే పక్కవాడు వచ్చి ఎందుకు అంత ఖర్చు పెట్టామని అడిగితే మనకి ఎంత కోపం వస్తుంది. దేశమంతా వాళ్ళ పెళ్లి టాపిక్ గురించి నాలాంటి యూట్యూబర్ కూడా బయటకు వచ్చి ఒక Ambani ఇంట్లో పెళ్లి గురించి మాట్లాడుతున్నారు, అవునా కదా? అలాగే ఆనంద్ రాధిక వివాహం గురించి చక్కగా అబ్బాయి పొద్దుగా ఉన్నాడు, ఎక్సర్సైజ్ చేశాడు, వెయిట్ తగ్గాడు, మళ్ళీ ఎక్సర్సైజ్ చేయిస్తున్నారు, వాళ్ళ ఆరోగ్యాలు బాగుండాలి, ఆ ఇద్దరు పిల్లలు చక్కగా మంచిగా ఉండాలని చెప్పి మన అందరి తరపున వాళ్ళని కూడా దీవించండి. అంతేగాని 1000 కోట్లు పెట్టాడు, అన్ని డైమండ్ నెక్లెస్లు పెట్టాడు అంటే వాళ్ళ నాన్న ముఖేష్ Ambani గారి వాళ్ళ నాన్న ఎంత కష్టపడ్డాడు, అది చూసుకుని మనందరం ఆదర్శంగా నిలబడి మనం కూడా అంత ఎదగాలని మనం ప్రయత్నం చేయాలండి. అంతేగాని 1000 కోట్లు ఖర్చు పెట్టారంటున్నారు. ఇంకోటి చూడండి, వాళ్ళు ఒక 3000 ఎకరాల్లో ఒక దీన్నే దీన్ని నిర్మించారు. ఒక పార్కులాగా వాళ్ళ యానిమల్స్ అన్ని తీసుకొచ్చి రిస్కులు ఏవైతే ఉన్నాయో, ఏవైతే దెబ్బలు తగిలి, ఏవైతే ఏనుగులు దెబ్బలు తగిలి వాటి ఉన్నాయో వాటికి రీహాబ్ సెంటర్ లాంటివి కూడా పెట్టి వాటికి స్కానింగ్లు చేయించి కట్లు కట్టే డాక్టర్లని, కట్టు కట్టే వాళ్ళని, రాగి లడ్లు చేసి ప్రతి కిచెన్, మన ఇంట్లో కిచెన్ కూడా అంత నీట్గా ఉంటుందో లేదో ఆ కిచెన్ కూడా అంత నీట్గా పెట్టి పెద్ద పెద్ద రాగి లడ్లు పెట్టి ఫ్రూట్స్ తెచ్చి మూగ జీవాలని తీసుకొచ్చి వాళ్ళ ఫారెస్ట్లో పెట్టుకుని వాటిని కాపాడి చేసుకుంటున్నారు.
అడవిలు కొట్టేసే వాళ్ళ గురించి మనం ప్రస్తావించం. భయం మనకి, వాళ్ళ మీద ఏమైనా వచ్చేస్తారేమో, మన ఇంటికి కత్తులు గొడ్డళ్ళు పట్టుకొస్తారేమో. ఏంటి ఎర్రచందనం స్మగ్లర్ల గురించి మాట్లాడుకోం మనం. అట్లాంటి టాపిక్లు మనం ఎక్కడైనా ఫంక్షన్కి వెళ్ళినా మాట్లాడుకుంటే వాడు ఎప్పుడో వచ్చి మనం పీక నరుకుతాడేమో అని భయం. అదే ఏనుగుల దంతాలు నరుక్కెళ్ళే వాళ్ళ గురించి మనం మాట్లాడుకోం. వాడు దుర్మార్గుడు, వాడు చావాలి, లేకపోతే వాడి ఇదేనా ఏనుగులను చంపడం ఏంటి అని చెప్పి మాట్లాడం. అదే ముఖేష్ Ambani ఇంట్లో ఏనుగుల్ని కాపాడాడని గురించి మాట్లాడుకోం. ఒక మూగ జీవాలకి హెల్ప్ చేస్తున్నారని మాట్లాడుకోం. లేదంటే అంత కిచెన్ అంత బాగా పెట్టి ఒక రాగి లడ్లు అందించి వాటికి డైట్ ఏం పెట్టాలి, ఎలా ఉండాలి, మళ్ళీ ఓల్డేజ్ హోమ్లు వాటికి ముసలి ఏనుగులు అయిపోయిన వాటికి ఓల్డేజ్ హోమ్లో పెట్టి చక్కగా వాటికి సర్వీస్ చేయటం, మసాజులు చేయించటం, ఇన్ని ఇన్ని గొప్ప గొప్ప పనులు చేస్తున్నారు వాళ్ళు. మళ్ళీ ఇంకా చెప్పాలంటే నేను ఇప్పుడు ఈ టాపిక్ చెప్పడానికి ఇదంతా కారణం ఏంటంటే, ఒక లాయరు ముఖేష్ Ambani గారి మీద కేసు వేశాడు కోర్టులో. ఏమని అంటే, అక్కడ ఇంత పెద్ద jamnagarలో ఇంత పెద్ద విస్తీర్ణంతో అడవి ఏర్పాటు చేశారు. ఆ అడవి ఏర్పాటు చేసిన తర్వాత దానికి ఆ డిస్టర్బెన్స్లు అవుతే ఎలిఫెంట్లకి ఈ సౌండ్లు, ఈ పొల్యూషను, ఇదంతా గందరగోళం అయితే ఎలిఫెంట్లకి వాటికి అక్కడున్న జంతువులకి ఇబ్బంది కలుగుతుంది అని చెప్పి ఆ లాయర్ గారు కోర్టులో కేసు వేశారు ముఖేష్ Ambani గారి మీద. అప్పుడు జడ్జి గారు కూడా ఒక నోటీస్ ఇచ్చారు ముఖేష్ Ambani కి. ఇస్తే ముఖేష్ Ambani గారు స్పందించి, అలాంటిది ఏదీ లేదండి, ఇదంతా ఎవరో కల్పించి చెప్పారు, అలాంటి జరిగే డిస్టర్బెన్స్ మేము ఏది కల్పించము, మాకంతా బాగానే ఉంది ఇక్కడ అని చెప్పి ఆయన ఇవ్వంగానే, ఇలాంటి కేసులు అసలు తేవడమే తప్పు కోర్టు దాకా, ఇదంతా పర్సనల్ మ్యాటర్ అని చెప్పి ఆయన కొట్టేశాడు కేసు జడ్జి గారు. చూసారండి, అంటే వాళ్ళు కాపాడుకుంటూ వాళ్ళు రీహాబ్ సెంటర్ పెట్టుకుని వాళ్ళు ఓల్డేజ్ హోముల్లో ఏనుగుల్ని పెట్టి మసాజులు చేయించి అలాంటి దానికి గొప్పగా చేస్తున్నారని ఎవరు బయటకు వచ్చి నోటీసులు ఇవ్వరు. సార్ మీరు చాలా గొప్ప సార్, గ్రేట్ సార్, ఇలాంటి వాళ్ళు ఉండాలి, ఆదర్శంగా తీసుకోండి అని. అదే ఆయన ఒక ఫంక్షన్ చేసుకుంటుంటే ఒక లాయర్ గారు కోర్టుకేసి అవి మరి ఎర్రచందనం స్మగ్లర్లు వెళ్ళి ఏనుగు దంతాలు నరికి చెట్లు నరుకుతున్నప్పుడు ఏ లాయర్లు ఇలాంటివి జరుగుతున్నాయి ఏంటి, ఎంతమంది పోలీసులు చచ్చిపోతున్నారేంటి, ఇట్లాంటి అడవిల్లో ఇలా నరకడం ఏంటి చెట్లు అని ఒకళ్ళు చెప్పలేదు. 1,00,000 చెట్లు నాటిన ఆనంద్ Ambani ని ఎవరు చెప్పుకోరు. అందుకని ఎప్పుడైనా సరే విమర్శించే ముందు వాళ్ళు చేసిన మంచి పని చెప్పుకోండి. విమర్శించే ముందు వాళ్ళు అక్కడ ఏం చేస్తున్నారో మనం దాని గురించి మాట్లాడుకోవాలి. ఇంకోటి ఏం చెప్పాలి అంటే వాళ్ళందరి గురించి గొప్పతనం. మన ఇంట్లో చూడండి, ఒక 25 మందిని పిలవంగానే క్యాటరింగ్ వేసేసి మన ఇంటి ముందు టేబుల్ వేసేసి ఆ వడ్డించుకోండిరా తినండిరా అంటున్నాం. లేకపోతే మన ఇంట్లోనే ఒక ముగ్గురు, ఒకళ్ళు లేటుగా వచ్చి ఒకడు ముందు వస్తేనే అక్కడే అన్నీ పెట్టండి డైనింగ్ టేబుల్ మీద తినేసేయండి అంటారు. అదే మీరు ఎప్పుడైనా ముఖేష్ Ambani ఇంట్లో ఫంక్షన్లో గమనించింది ఏంటి? మనం నేర్చుకోవాల్సింది అక్కడే.
50,000 మందికి గుజరాత్లో భోజనం పెట్టిన వాళ్ళు నీట్గా, మంచిగా, పద్ధతిగా వాళ్ళే వచ్చి వడ్డించి, వాళ్ళే మైకులో మీరు అతిథి దేవో భవ, మీరు మా అతిథులు, మీరు మాకు దేవుళ్ళతో సమానం, మీరు చక్కగా తృప్తిగా తినండి అని చెప్పి కొత్త పెళ్లి కొడుకు, పెళ్లి కూతురు, మామగారు, అత్తగారులు, వాళ్ళ ఇంట్లో ఉన్న ఫ్యామిలీ మొత్తం వచ్చి ప్రతిసారి మనం కూర్చోబెట్టి భోజనం పెట్టి వడ్డించడం చూసాం కదా. పూర్వం రోజుల్లో మన ఇళ్లల్లో వడ్డించి భోజనం పెట్టేవాళ్ళం. ఇప్పుడేంటి, అక్కడే బఫెట్ పడేసాం, అక్కడే 20 స్టాల్ పెట్టాం, ఇటు 20 స్టాల్ పెట్టాం, తినేసేయండి అంటున్నారు. తినేటప్పుడు ఎవరన్నా మనం వెళ్ళి ఏమండి ఏమన్నా తిన్నారా, మీకు ఏమన్నా తక్కువైనాయా, మీకు బాగున్నాయా అని ఒక్కళ్ళన్నా మన వైపు వెళ్ళి ఒక బంధువు ఎవరినన్నా పలకరిస్తున్నారా? అయిపోయింది. వెళ్ళేటప్పుడు కనీసం వెళ్తున్నామని చెప్తుంటే మనం వీడియోలు తీయించుకోవడం, ఫోటోల్లో ఫోజులు ఇవ్వటం, ఒక సెలబ్రేషన్ టైప్లో స్టేజీ మీదే ఉంటున్నాం తప్ప కింద వచ్చిన వాళ్ళకి ఏది అందుతుందో ఏది అందుతట్లేదో మనం చూసుకోగలుగుతున్నామా? కానీ ఎప్పుడైనా ముఖేష్ Ambani వాళ్ళ ఇంట్లో వీడియోలు గమనించండి. మనం కూడా రేపొద్దున అలాంటి తప్పులు చేయకుండా సరిదిద్దుకునేటట్టుగా ఆ ఫంక్షన్ చూసి మనం నేర్చుకోవాలి. అంతేగాని ముఖేష్ Ambani మన చూసి నేర్చుకోవడం కాదు. ముఖేష్ Ambani ఇంట్లో ఫంక్షన్ జరుగుతున్నప్పుడు టోటల్ ఫ్యామిలీ కూర్చోపెట్టి చక్కగా లక్షణంగా బయట ఉన్న 50,000 మందికి పెళ్లి కూతురుతో సహా భోజనాలు వడ్డించారు. ఇదండి సాంప్రదాయం అంటే. ఇంత చక్కగా పెళ్లి చేసుకుంటున్న జంటకి మనందరి తరపున వాళ్ళకు కూడా ఆశీర్వాదం వెళ్ళి చక్కగా వాళ్ళిద్దరు చక్కగా నిండు నూరేళ్ళు బాగుండాలని కోరుకుందాం. అంతేగాని విమర్శలు విమర్శిస్తే 100 ఉంటాయండి. ఎవరి మీదైనా ఆఖరికి విమర్శించే వాళ్ళ మీదే 100 ఉంటాయి. అదే మామూలు వాళ్ళైతే పోనీలే ఏముంది మనం చేయట్లేదా తప్పు అని సర్దుకుంటారు. విమర్శించేవాళ్ళు ఒక లాయరు వెళ్ళి కోర్టులో కేసేశాడు అంటే అది ఆయన సంస్కారానికే వదిలేయాలి. ఎందుకంటే మనం మాత్రం ఏం చేస్తామండి, ఆయనకి ఏం తప్పు అనిపించిందో. అలాగే ఇలాంటి ఫంక్షన్లు జరిగినప్పుడు ఎంతోమందికి ఉపాధి కలుగుతుంది, ఎంతోమందికి పని దొరుకుతుంది, ఎంతో ఇండియాకు కూడా ఫ్లైట్ టికెట్లని, ఆ టికెట్లని, ఫుడ్ తరపున మన ఆదాయం వస్తుంది. కనుక మనందరం వాళ్ళ కుటుంబం బాగుండాలి, ఇలాంటి వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, ఆ కుటుంబాన్ని చూసి మనం కూడా చాలా నేర్చుకోవాలని, మనం కూడా ఎంత ఎదిగి ముఖేష్ Ambani అంత అవ్వకపోయినా కనీసం ఆ పట్టుదలతో పైకి రావాలని మనందరం కోరుకుంటున్నాం. ఓకేనా? బాయ్.